బెల్ట్ షాప్ ఏడన్నా చేయకపోతే అక్కడ స్థానిక యువకులనే రెస్పాన్స్ చేయాలి, వాళ్ళు చేయాలి. మనకేంటంటే మన గుడి మన మన అనుకోవడానికి ఛాన్స్ ఇస్తాను.
మీ వాళ్ళే సపోర్ట్ అంటే.
ముదిరెడ్డిపల్లిలో అక్రమంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న విషయం గురించి చర్చించుటకు గాను గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, కులస్తులు, కమిటీ సభ్యులు అందరూ ఈ రోజు మధ్యాహ్నం 12 గంటలకు శ్రీ చౌడేశ్వరి దేవాలయం గుడి దగ్గర మీటింగుకు హాజరు.
నేను 2000 3000 ఎక్కువ బాడీ ఉందనుకో నేనే ఇస్తాను, నేనే ఫ్రీగా ఇస్తాను.
మీదే కదా ఇచ్చుని పీకే చేపిస్తాం దీన్ని అంతే.
బాలాజీ, ముదిరెడ్డిపల్లి గ్రామంలో ఎక్కువ మంది చేనేత కార్మికులపైన ఆధారపడుతున్నారు. ఈ చేనేత కార్యక్రమంపైన ఆధారపడుతూ సాయంత్రం అయితే ఏదో కష్టపడి కొంచెం మందు తీసుకొని టౌన్లో పోతున్నారు. అంతేగాని ఈ మధ్యకాలంలో బెల్ట్ షాపులు పెట్టేసి చుట్టుపక్కల సందుల్లోనూ ఎక్కడ చెప్తే అక్కడ పెడుతున్నారు. దేవస్థానం పైన ఆనుకొని, దేవస్థానంకి ఆనుకొనేసి బెల్ట్ షాప్ పెట్టి చేస్తున్నారు కొంతమంది. వాళ్ళు తీసుకొనేసేసి గుడి ముందరే మెడికల్ పైనే కూర్చొనేసి తాగేసి ఆడే ఇదిగా చేస్తున్నారు. గుడికి వచ్చే భక్తాదులు కానీ ఆడవాళ్ళు కానీ చాలా ఇబ్బందికరంగా ఉండదు. ఇబ్బందికరంగా ఉండదు కాబట్టి గుడి ఇంప్రూవ్మెంట్ కావాలి. ఇది గుడి దగ్గర బడి దగ్గర కార్యక్రమం లేకుండా ఎక్కడన్నా దగ్గరలో లేకుండా దూరంగా పెట్టుకుని చేసుకోండి, మాకే ఇబ్బంది లేదు. అది
అందరూ ఆరోగ్యంగా ఉండాలని కూడా సాయంత్రం వాకింగ్ వెళుతున్నారు. ఆ వాకింగ్ వెళ్లే వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ బెల్ట్ షాపుల వల్ల తాగి ఊక్కుంటూ పిల్లలు పెద్దలు తేడా లేకోకుండా వాళ్ళని తగిలించుకుంటూ కూడా కొంతమంది వెళుతున్నారు. బయటికి చెప్పుకోలేక వాళ్ళు పెద్దవాళ్ళకి కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ విధంగా బెల్ట్ షాపుల వల్ల మేము ఆరోగ్యం కోసం వాకింగ్ వెళ్తుంటే కూడా మాతో తగిలించుకొని వెళ్తున్నారు, దీన్ని అరికట్టట్లా అనే ఉద్దేశంతో ఈ కమిటీ తీర్మానం చేసింది. గ్రామ పెద్దలందరూ
మద్యం షాపులు పెట్టి కొంచెం జనాలకి ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే ఇది ఒక పవిత్రమైన దేవస్థానము. ఈ దేవస్థానం చుట్టుపక్కల అపవిత్రంగా చేస్తున్నారు. వాళ్ళకి అది ఎక్కడన్నా బయట ఎక్కడన్నా ఉంటే బాగుంటుంది, కానీ ఈ గుడి ఆవరణంలో ఇది ఈ మధ్య జరుగుతున్నది. బెల్ట్ షాపులు పెట్టి అదంతా ఇది ఊరి ప్రజలకి ఇబ్బందికరంగా ఉంది. మా కమిటీ మెంబర్స్ ఈరోజు సమావేశమయ్యి ఈ బెల్ట్ షాపులు ఇక్కడ ఏవి ఉండకూడదని తీర్మానించుకున్నాము. అలాంటి ఇది అట్లాంటి బాగుండదు. ఊర్లో గుడికి ఆడవారు పిల్లలు అందరూ వస్తుంటారు. సాయంత్రం అయితే వాళ్ళు ఏదో భక్తిగా గుడికి మొక్కుకొనేకి వాళ్ళు మొక్కు తీర్చుకునేకి అలా వచ్చేటప్పుడు ఈ బెల్ట్ షాపుల వాళ్ళందరూ ఈ జనాలకి భయపడుతున్నారు రాకోకుండా. ఇది అరికట్టే
ఉన్నాయి మాకు గుడి దగ్గర ఇట్లా అమ్ముతున్నారు, ఏం చేస్తున్నారు మీరు అని.
మాకేం కాదు.